ప్రెగ్నెంట్తో ఎన్టీఆర్ కోసం హైదరాబాద్ వస్తుందట దీపికా పదుకొనే. సో దీపికా పదుకోన్ ప్రస్తుతం ప్రెగ్నెంట్ అన్న సంగతి తెలిసిందే. బాలీవుడ్ స్టార్ హీరో రణబీర్ కపూర్ని వివాహం చేసుకుంది. సో రణ్వీర్ సింగ్ రణ్వీర్ సింగ్ని వివాహం చేసుకుంది దీపిక. రణ్వీర్ సింగ్ అక్కడ స్టార్ హీరో. సో వీళ్ళిద్దరి ప్రేమ, పెళ్లి అలాగే ఎంతో చక్కగా వాళ్ళిద్దరూ కపుల్స్గా ఉంటారు. ఇద్దరు ఎవరికి వాళ్ళు బోల్డ్ క్యారెక్టర్స్ చేసుకున్నా ఎవరు ఎన్నన్నా మేము మాత్రం విడిపోయే సమస్య లేదన్నారు. అలా పర్సనల్ లైఫ్లో కూడా ఒక అడుగు ముందుకేస్తోంది. స్టార్ హీరోయిన్గా ప్రతి ఇండస్ట్రీలోనూ పేరు తెచ్చుకున్న దీపిక టాలీవుడ్లో కూడా ప్రభాస్ కల్కి సినిమాలో అదరగొట్టేసింది. ప్రస్తుతం ఆ సినిమా పాన్ ఇండియా రేంజ్లో కోట్లు కొల్లగొడుతూ వెయ్యి కోట్లకి పరుగులు పెడుతున్న నేపథ్యంలో దీపిక ఇప్పుడు మళ్ళీ టాలీవుడ్కి వస్తోంది. సో టాలీవుడ్లో ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్తో కలవబోతోందట. ఎన్టీఆర్ అంటే తనకు చాలా ఇష్టమని ఎన్నో సందర్భాల్లో చెప్పిన దీపిక ఒక మ్యాన్లీ లుక్లో అదిరిపోయే యాక్టింగ్ అంటే అది ఎన్టీఆర్ అనేనని చాలా సందర్భాల్లో చెప్పారు. సో తాజాగా ఎంతో అద్భుతమైనటువంటి జూనియర్ ఎన్టీఆర్ని కలవడానికే ఇప్పుడు వచ్చినట్టుగా అయితే చెప్తోంది. సో ప్రెగ్నెన్సీతోనే ఆమె ఇప్పుడు ఎన్టీఆర్ని కలవడానికి హైదరాబాద్ వచ్చినట్టుగా అయితే చెప్తోంది. సో ప్రభాస్ కల్కి సినిమాకి సంబంధించిన ప్రమోషన్స్ని ప్రెగ్నెన్సీతోనే చేస్తోంది దీపిక. ఈ నేపథ్యంలో తనకిష్టమైన హీరోని కలవడానికి కూడా ఆమె వెళ్ళినట్టుగా సమాచారం. జూనియర్ ఎన్టీఆర్ మరి ఇప్పుడు తనని ప్రత్యేకంగా ఆహ్వానించారట. సో దీపికతో పాటు మరి వాళ్ళందరూ కలిసి ఎంతో చక్కగా టైం స్పెండ్ చేసినట్టుగా అయితే సమాచారం అందుతోంది. So Bollywood star heroine Deepika ఈ మధ్య టాలీవుడ్ లో కూడా స్టార్ హీరోస్ తో వర్కౌట్ చేస్తోంది. ప్రస్తుతం తన ప్రెగ్నెన్సీ తర్వాత కొంచెం గ్యాప్ తీసుకుని మళ్ళీ సినిమాలోకి రావాలనుకుంటోంది. అందుకే ఎన్టీఆర్ ని కలిసినట్టుగా తెలుస్తోంది.